అందరికీ నమస్కారం. డిసెంబర్ పదహారో తేదీన మంగళవారం నాడు మకర రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మకర రాశి వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ భద్రకాళి దేవి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ను ఒకసారి కాంటాక్ట్ అయ్యి కేవలం ఒకే ఒక రోజులో మంచి పరిష్కారాన్ని అయితే పొందండి. Nine five one five eight seven one nine three one సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్.
కష్టంతో వేటాడి నిలబడి గెలిచేటటువంటి మనస్తత్వం, గొప్పతనం మీది. అయితే చెప్పాలనుకుంటే ఈ రోజున మీ జీవితంలో కొన్ని పెనుమార్పులు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కలిసి మీ జీవితంలో కొంత ప్రభావితం చేయబోతున్నారు. అయితే వారు మంచి చేయబోతున్నారా, చెడు చేయబోతున్నారా, లేదంటే ఏదైనా చెడుకు దారి తీసేలాగా కొన్ని విష ప్రయోగాలు చేయబోతున్నారా అనేటటువంటి విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇక మీలో ఒక ప్రత్యేకత అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఆటోమేటిక్గా అంటే ఎవరైనా సరే గౌరవం అనేది తప్పకుండా ఇచ్చేస్తారు. అలా ఏంటంటే ఒక అడవికి రాజు అంటే అడవుల్లో ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ కూడా అవి ఎంత తెలివైనటువంటి జంతువులైనా కానీ సింహం ముందు తల వంచాల్సింది అంటారు కదా, అలా మీ మనస్తత్వం కూడా అలా ఉంటుంది. మీ ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీ మాట శైలి, మీ ఆలోచన విధానం, మీ తీరు ఎదుటి వ్యక్తులకు బాగా నచ్చుతుందన్నమాట. అలాగే మీ యొక్క ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరికైనా సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళి నాకు ఈరోజు అంటే నా దగ్గర ఇది లేదు, నాకు ఇది ఇస్తారా అని చెప్పి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడరు. అలా ఆధారపడటం కూడా మీకు అసలు ఇష్టం ఉండదు. చిన్నపిల్లలు అప్పటి నుండి కూడా చూసుకుంటే తల్లిదండ్రుల యొక్క బాధ్యత కావచ్చు, లేదంటే ఒక వయసుకు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి ఆధారపడితే అది కరెక్ట్ కాదనేటటువంటి విషయాన్ని కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి కష్టజీవులు, కష్టంతో పాటుగా బాగా కలుసుబాటుతనంగా మీకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే కలుసుబాటు వలన జీవితంలో మంచి స్థాయికి మీరు తప్పకుండా ఎదిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు కష్టాలు ఉన్నప్పటికీ ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా సుఖాలు అనేవి పరుగులు పెట్టుకుంటూ వస్తాయి. ఎందుకంటే మీరు చేసినటువంటి కర్మఫలాలు మంచి కర్మఫలాలు చేస్తారండి. అలాగే మంచి జీవితాన్ని పొందాలని చెప్పి ఎవరికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా మీ పనితీరు చాలా ధర్మపరంగా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా బాధలు ఉన్నప్పటికీ కూడా అవి కేవలం తాత్కాలికమైనవే అని చెప్పి గుర్తుంచుకోండి. చివరి వరకు శాశ్వతంగా నిలిచేటటువంటి కష్టాలు అయితే మీ జాతకంలో లేవు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, మీరు ఎప్పుడూ కూడా కష్టాలు సమస్యలను అనుభవిస్తున్నప్పటికీ కూడా ప్రతిసారి భగవంతుడు మీకు చెయ్యి అందిస్తూనే ఉంటున్నాడు. మీరు వచ్చేటప్పటికి ఎన్నిసార్లు కింద పడినా కూడా ఆయన చేతితో మిమ్మల్ని పట్టుకుని పైకి లేపుతూ వచ్చాడు. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఇక మీరు చాలా చాలా అంటే దైవభక్తి మీకు ఎక్కువగా ఉంటుంది. మీ చేతిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీ చుట్టూ ఎన్ని వలయాలు, సమస్య వలయాలు ఉన్నా కానీ వాటిలో నుండి మీరు చిక్కుకోకుండా బయటకు ఒక్కొక్కసారి ఒక్కొక్క సమస్య నుండి బయటపడుతూ వస్తారంటే అది కేవలం అంటే భగవంతుడు మీపై ఉన్నటువంటి మీపై చూపిస్తున్నటువంటి కరుణ, జాలిగుణం అనేది చెప్పుకోవచ్చు. మీకు దైవం మీద ఉన్నటువంటి నమ్మకం వలన మీకు డబ్బు సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా డబ్బు అనేది తప్పకుండా మీ చేతికి మీ సమస్యను బట్టి అందుతుంది. పేదవారి అంటే అది పేదవారికా, మధ్యతరగతి వారికా, బాగా ఉన్నవాళ్ళకా అని చెప్పేసి అనుకోకుండా అందరికీ కూడా అన్ని రకాల సమస్యలు అనుభవించే వారికి భగవంతుడు ఒక అవకాశం అనేది కల్పిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు ఇలా చేయాలనిపిస్తుంది, భగవంతుడా నాకు అవకాశం ఇవ్వవా అని చెప్పి మీరు కనుక భగవంతుని వేడుకుంటే అది ఏదో ఒక రూపంలో అయితే మీకు తారసపడుతుంది. అది మీ అదృష్టమో లేదంటే మీ యొక్క కర్మఫలితాల ఆధారమో లే తెలియదు, కానీ నిజంగా మీ యొక్క పూర్వజన్మ పుణ్యమనే చెప్పుకోవచ్చండి. మీరు అలా అనుకోవడం కూడా మీకు తెలియకుండా జరిగిపోతుంది. కాబట్టి మీరు ఏంటంటే చాలా స్పెషల్ వ్యక్తులనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఇక మీరు మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీకు చేతి నిండా కూడా పని ఉంటుందండి. ఈరోజు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా సాయంత్రానికి మీరు తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే ఈరోజు మీకు కంటికి కనిపిస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయి. సొంత నిర్ణయాలు పెరుగుతాయి, సొంత ఆలోచనలు పెరుగుతాయి. అంటే సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏంటి అనేటటువంటి మెలకువలు బాగా తెలుసుకోగలుగుతారనే చెప్పుకోవాలి. అయితే ఈరోజు కొన్ని కీలక అంశాల ప్రకారం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క జీవితం అనేది, వారి యొక్క ప్రతి ఒక్క కదలిక అనేది, అలాగే వారు చేసేటటువంటి ప్రతి విషయం కూడా మీపై ఆధారపడేటటువంటి ప్రత్యేకమైనటువంటి కోణాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వారు చేస్తున్నటువంటి, అంటే వారిద్దరూ మాట్లాడుకోవడం, అంటే మీకు తెలిసినటువంటి వ్యక్తులే కావచ్చు, గతంలో వారు మిమ్మల్ని వదిలేసినటువంటి వ్యక్తులు, లేదంటే మీకు బాగా నమ్మకం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు మరలా మీకు దగ్గర అవ్వాలని చెప్పి, లేదంటే వారు ఏదైనా కానీ కుట్ర చేసి అయినా కానీ మిమ్మల్ని కొంత దిగజార్చాలని చెప్పి ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు కావచ్చు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ రోజున మీకు కొన్ని అవమానాలు, అలాగే మిమ్మల్ని దెబ్బతీసేటటువంటి విధంగా ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే ఈరోజు మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించుకోండి. శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా పఠించుకోవడమే కాకుండా హనుమంతుల వారి యొక్క ఆలయం దగ్గరలో ఉంటే స్వామివారిని దర్శించుకోండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా సింధూరాన్ని ముఖాన ధరించండి. ఇక ఈ రోజున కనుక మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా మీ భవిష్యత్తుకు ఎక్కువగా నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అంటే వారు చేసేటటువంటి ఆలోచనలు, అలాగే వారు తీసుకునేటటువంటి స్టెప్స్, ఎత్తుకు పై ఎత్తులు, ఇవన్నీ కూడా మిమ్మల్ని సమాజంలో తప్పుడు వ్యక్తిగా, అలాగే మీకు పేరు ప్రతిష్టలకు భంగం కలిగేటటువంటి విధంగా వారు ప్రయత్నాలన్నీ కూడా స్టార్ట్ చేస్తారనే చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఆ వ్యక్తులు ఏంటి, ఎవరు, ఎలా తెలుసుకోవాలని చెప్పి మీకు అనిపిస్తే మీ మనసుకు దగ్గరగా అనిపిస్తుందండి. ఏ వ్యక్తులు ఎలా మీతో మా నడుచుకుంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా మీ మనసుకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులను ఒక కంట కనిపెట్టే ఉండాలి. అయితే మీ దగ్గరకు వచ్చి ఏదైనా కానీ అవసరంగా కానీ మాట్లాడాలనుకున్న, అనవసరంగా గతంతో గతంలో ఏదైనా విషయాల గురించి మరలా కదిలించిన, గొడవలు పడ్డాం కదా ఇప్పుడు మరలా రియలైజ్ అయిపోయి మన దగ్గరకు వచ్చారని చెప్పేసి మీరు కూడా జాలి చూపించడం అనేది కరెక్ట్ కాదు. కొంత వారిని గమనిస్తూ ఉండడం, అలాగే వారు చేసేటటువంటి పనులు, వారు మాట్లాడేటటువంటి మాట తీరును కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండడం వల్ల కొంత మీరు తప్పించుకున్న వారు అవుతారు ఈ రోజున. అలాగే ఈరోజు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే వ్యాపార పరంగా కొన్ని నష్టాలను ఎదుర్కొనేటటువంటి అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో నిర్లక్ష్యంగా కాకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున కొత్తగా వ్యాపారస్తులు ఏదైనా కానీ ప్రారంభించాలని చెప్పి అనుకునే వారికి ఈ రోజున సరైనటువంటి సమయం కాదు. అలాగే ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఇక జీవితంలో ఏంటంటే కొంతమంది అప్పు సమస్యలను ఎక్కువగా అనుభవిస్తున్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ రోజున అప్పుల సమస్యల నుండి కొంత బయటపడతారనే చెప్పుకోవచ్చు. అలాగే మీకు గతంలో మీ ద్వారా డబ్బులు తీసుకొని మీ ఇబ్బందులకు గురి చేసేటటువంటి వ్యక్తులు కూడా వారికై వారే రియలైజ్ అయిపోయి ఏదో ఒక సందర్భంలో ఈ రోజున మీకు డబ్బులను కొంతమేర అందిస్తారనే చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా ఒక మధ్యవర్తి అంటే ఒక మధ్య వ్యక్తి ద్వారా మీకు సమాచారం అనేది అందివ్వడం, అలాగే ఆ డబ్బు అనేది మీ చేతికి ఇస్తామని చెప్పి వారు తప్పైపోయిందని చెప్పి రియలైజ్ అయిపోయి మిమ్మల్ని క్షమాపణలు అడగడం కూడా జరుగుతాయి. ఈ రోజున మిమ్మల్ని కొంత ఉత్తేజపరంగా చేసేటటువంటి విషయాల్లో ఇదొకటి. అలాగే మీ మానసిక స్థితిగతులు కూడా ఈ రోజున కొంతమేర మానసిక పరంగా ఆరోగ్యం అనేది కూడా సరిగ్గా ఉంటుందండి. అలాగే సాయంత్రం వరకు చాలా బిజీగా మీ పనుల్లో మీరు గడుపుతారు. కుటుంబంతో సరైనటువంటి సమయాన్ని ఈ రోజున కేటాయించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పుకొని మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా కాస్త నిలకడగా కనిపిస్తుంది, ధైర్యం కూడా తగ్గుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు మనకు అనుకూలంగా అనిపించినట్లు అనిపిస్తుంది. కొంత ప్రతికూలతలు మనకి ఎదురైనప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, మనం ఏమీ చేయలేము. కాబట్టి ఈ రోజున తప్పకుండా మీరు దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. అలాగే మనసు నిండా కూడా దైవనామస్మరణ చేసుకొని మీ ఇష్టదైవనామస్మరణ చేసుకో సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ఉండడం, ధ్యానం చేసుకోవడం, అలాగే మంచి ఆలోచనలు చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపడం ఇలాంటివి చేసుకోండి. ఇక మీరు ఎంత బిజీగా మీ మీ పనుల్లో ఉన్నప్పటికీ కూడా మీరు చేసేటటువంటి పనులైతే పక్కన పెట్టలేరు. కానీ ఏంటంటే మీ ఆలోచన విధానం అంతా కూడా మానసికపరమైనటువంటి ఒత్తిడికి గురి కాకుండా చేసుకోండి. ఆరోగ్యం మీద కాస్త దృష్టి సారించండి. ఎందుకంటే ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి. లేదంటే వచ్చినటువంటి మీరు కష్టపడినటువంటి రూపాయి కాస్త ఏంటంటే ఏదైనా కానీ ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం కుటుంబం మొత్తం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఈరోజైతే ఖచ్చితంగా మీకు మానసికపరమైనటువంటి విషయాల్లో కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు కూడా కొంచెం ఒక్కొక్క ఒక్కొక్కసారి మనం అనుకున్నటువంటి పనులు అవ్వకపోవచ్చు, మళ్ళా తర్వాత ఆ పని అనేది పూర్తవుతుంది. ఇబ్బంది ఏమీ లేదండి. మీరు వెళ్ళేటప్పుడు కాస్త భగవంతుడి దగ్గరకు వెళ్ళేసి గుడికి వెళ్ళి చక్కగా శివాలయానికో లేదంటే దగ్గరలో ఉంటే ఏ ఆలయం ఉంటే ఆ ఆలయానికి వెళ్ళేసి ఇంట్లో చక్కగా పూజ చేసుకొని నుదుటిన కాస్త కుంకుమ పెట్టుకోవడం, లేదంటే కాస్తంత పసుపు, అలాగే పసుపులో కొంచెం రోజు వాటర్ కానీ గంగాజలం కానీ కలిపేసి పేస్ట్ లాగా మీ నుదుటిన పెట్టుకోవడం, అలా బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఇటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా తీసుకోండి. ఇవన్నీ చేయడం వల్ల మనకు ఒక సక్సెస్ అనేది, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఏర్పడుతుంది. అలాగే ఒక యాలక్కాయ, అలాగే ఏదైనా కానీ ఒక పువ్వు ఉన్నటువంటి లవంగం, కొంచెం దాల్చినటువంటి చెక్క ముక్కలు, ఇవి మూడు కలిపి ఒక ప్యాకెట్లో జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి వేసుకుని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అవి వేసుకుని వెళ్తే తప్పకుండా పని అయితే పూర్తవుతుంది. తర్వాత పని పూర్తయ్యి వచ్చేటప్పుడు వాటిని ఒకసారి మీ తల చుట్టూ కూడా తిప్పేసుకొని మూడు సార్లు, తర్వాత ఊరు నుండి దాటి బయటకు వచ్చేటప్పుడు పడవేసి రండి. అంటే మూడు దారులు ఉంటాయి కదండి, ఆ దారిలో పడేయండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటాయి. అలాగే మనం చేసేటటువంటి పని మంచిగా పూర్తయి మనకు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మొండి పనులు అనేవి మనకు బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే కోర్టు కేసులు ఇటువంటివి ఎక్కువగా కోర్టు చుట్టూ తిరగడం, ఇబ్బందులు రావడం, డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం ఇటువంటివన్నీ కూడా కొంతమేర తగ్గిపోతాయి. అలాగే ఎవరికైనా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడతాయి. కొన్ని కొన్ని ఈ విషయాల్లో ఈ రోజుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెలిసి తెలియక కొన్ని పనుల్లో అనవసరంగా తలదూర్చకండి, కొంచెం ఇబ్బందులు తెచ్చుకోకండి. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్త పాటించండి. మానసికంగా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి, ప్రెజర్ అవ్వకండి, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ ఒక్కరోజే కాకుండా ముందు ముందు రోజుల్లో అన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉండాలని చెప్పి ధైర్యంగా ఉండండి.
చెప్పాలంటే ఈ రోజున ఏ నిర్ణయం తీసుకున్నా కానీ జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. అలాగే పెద్దలను సంప్రదించి కుటుంబ సభ్యులను అలాగే తల్లిదండ్రుల యొక్క నిర్ణయాలను గౌరవ
తీసుకునే నిర్ణయాలను జాగ్రత్తగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారని, ఈరోజు మీ నిర్ణయాలను అలాగే మీ కలలను అన్నింటినీ కూడా సాకారం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ రోజున ఆర్థిక పరిస్థితి, కుటుంబం అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలని, నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేయవచ్చు. కాబట్టి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకునేటప్పుడు జాగ్రత్త వహించడం అన్ని వేళలా కూడా మంచిది. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కూడా ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క అంటే సొంత విషయాల గురించి ఎవరితో కూడా చెప్పుకోవడం చెప్పుకోకపోవడం మంచిది. మీ కృషి సమర్పణతో ఈరోజు చాలా కొత్త అవకాశాలు రాబోతున్నాయి. కాబట్టి వాటిని అందిపుచ్చుకోండి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు విజయవంతమవుతాయి. మిత్రులు, కుటుంబ సభ్యుల యొక్క ప్రేమాభిమానాలను మీ మనసును సంతోషంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఇక ఈ రోజున హనుమాన్ చాలీసాతో పాటుగా లక్ష్మీదేవి దర్శనం మీకు ఐశ్వర్యాన్ని, శాంతిని ప్రసాదిస్తుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కార్యసిద్ధి అనేది మీకు బాగా లభిస్తుంది. అన్నింటిలో కూడా ఆశించినటువంటి ఫలితాలు దక్కుతాయి. దైవబలం అనేది ఈ రోజున మీకు తోడుగా ఉంటుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. అనుభవపూర్వకంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈరోజు బాగా మీకు మేలు చేస్తాయి. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు చెప్పుకున్నటువంటి ప్రతి ఒక్క వివరణ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.